అబ్బా! వచ్చేసిన ఇంటికి. నా కళ్ళు చూసిండ్రా ఎంత లోపలికి పోయినావో. మస్తు లేట్ అయింది ఇవాళ. చూసిండ్రా ఒకటి బావ అవుతుంది వచ్చేసరికి. ఇంకా ఇవాళ కూర కూడా వండలే కదా. ఇంకా ముఖం కడుక్కొని గిన్నెలన్నీ తీసి బయటికి పడేసి, ఇంకా ఏమంటారు ఉల్లిగడ్డలు కోసేసుకొని, రెండు గుడ్లున్నాయి, రెండు గుడ్లతోని కుప్పగుడ్డ కూర వండుదాం అనేసి ఫిక్స్ అయిపోయింది అనమాట. వచ్చి రాగానే చ- చట్నీ రుద్దుదాం అనుకున్నా. ఏ ఏం వండుతా శని ఆదివారం రోజు అనేసి కుప్పగుడ్డు కూర డిసైడ్ చేసేసుకున్నా. సరే కానీ మీరేం వండుకున్నారు ఇవాళ? నా టమాటా కూర ఉడికిపోయింది. దీంట్లోకి కుప్పగుడ్లు వేసేసుకోవాలి. ఇట్లా కొన్ని వాటర్ వేసేసుకొని రెండు గుడ్లు పగలగొట్టేసుకొని అట్లనే వేసేసుకోవాలి. అప్పుడే కుప్పగుడ్డు కూర అంటారు. గుడ్డు టేస్ట్ మాత్రం బాగుంటుంది, కూర కూడా సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా వండుకున్నారా ఎట్లా? అవును, సండే స్పెషల్ ఏంటి మీ ఇంట్లో? ఒకసారి కామెంట్ చేసేయండి. మా ఇంట్లో అయితే కుప్పగుడ్డు కూర. అవును కానీ మర్చిపోకుండా ఒక లైక్ చేసేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి.